హలో ఫ్యామిలీ, మొట్టమొదటిసారిగా మన ప్రొద్దుటూరులో మన ప్రొద్దుటూరుకు చెందిన పర్సన్ ఓన్ క్లాతింగ్ బ్రాండ్ని స్టార్ట్ చేశారు. అది ఎక్కడో కాదు, మన న్యూ వివేకానంద క్లాత్ మార్కెట్ షాప్ నెంబర్ 35లో ఉంది. ఒకసారి వెళ్ళి చూడండి. ఇక్కడ మొత్తం ప్రీమియం ఫ్యాబ్రిక్ షర్ట్స్ మాత్రమే దొరుకుతాయి. మీకు కావాల్సిన అన్ని types of checks, plain, strip shirts దొరుకుతాయి. ఒకసారి విజిట్ చేయండి. For more details contact 9490135818.
Proddatur Chagalamarri Rayachoti NH 440 హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూరు రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ 3 వెంచర్ అయితే ఉంటుంది. A fully integrated township with clear title and land conversion తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి 2,20,000కే ఇస్తున్నారు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 3.9 సెంట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే solar fencing, grand arch, cement roads, tree planting, power supply, water facility, compound wall తో ఈ వెంచర్ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ, పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కే ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది. ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
ప్రొద్దుటూరు నియోజక ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ఇప్పటికే మీ అందరికీ తెలిసిన వ్యక్తినే, 13వ వార్డు కౌన్సిలర్గా అలాగే ప్యానల్ చైర్మన్గా నేను ఇన్ని రోజులు నా రాజకీయ జీవితం కొనసాగిస్తూ ఉన్నాను. ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీలో మన ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆమె ఆశీస్సులతో, అలాగే డిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి విజయజ్యోతి గారి ఆశీస్సులతో ఈరోజు నాకు ప్రొద్దుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పటి వరకు నేను ఒక వార్డు కౌన్సిలర్ అయినా కూడా నియోజకవర్గ స్థాయిలో ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్న సమస్యల గురించి అనేక సార్లు అనేక మాధ్యమాల్లో దాన్ని ప్రశ్నించడం జరిగింది. ఈరోజు నాకు ఇచ్చిన ఈ పదవి ఒక కిరీటంలాగా కాకుండా ఒక బాధ్యతగా స్వీకరిస్తూ ఉన్నాను. ఈరోజు రాబో రోజుల్లో కేవలం నా వార్డునే కాదు, ప్రొద్దుటూరు నియోజకవర్గ సమస్యలన్నిటికీ నేను ముందుండి ఆ సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు అనేక వార్డులకు సంబంధం లేకుండా నన్ను అభిమానించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు, నా అని చెప్పే వాళ్ళకు నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఈరోజు నేను చేసిన ప్రతి పనిలో మీరు నన్ను సహకరిస్తూ వచ్చారు. అలాగే నేను రాబో రోజుల్లో కూడా ఏ వార్డైనా సరే, ఏ మండలమైనా సరే, మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ సమస్య అయినా సరే నా దృష్టికి తీసుకొస్తే నేను తగు ఎటువంటి మార్గాలు ఉన్నాయి, దీన్ని ఎలా పరిష్కరించాలనే విధంగా నేను మీ వెంట ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నేను ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మనకు ఇంతవరకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. అందులో ఈ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ అభివృద్ధి అంతా కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది. గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో, అలాగే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఉన్నప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అవి గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, 100 పడకల గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, వెటర్నరీ కాలేజ్ కావచ్చు, పాలిటెక్నిక్ కాలేజ్ హోదా కావచ్చు, అలాగే రింగ్ రోడ్డు కావచ్చు, నూతన ఆర్ఎన్బి బిల్డింగ్ కావచ్చు, అలాగే నూతన మున్సిపల్ బిల్డింగ్ కావచ్చు, ఇలాగా అనేక అనేక అభివృద్ధి పనులు జరిగినాయి. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత రాష్ట్రానికి, మరీ ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి లేదు. గతంలో చూసుకున్నట్లయితే ఎవరికి వారు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అభివృద్ధి చేసుకుంటా పోవడం జరుగుతుంది. ఈరోజు ప్రధానంగా ప్రొద్దుటూరులో పారిశుద్ధ్య సమస్య ఉంది, దోమల సమస్య ఉంది, ట్రాఫిక్ సమస్య ఉంది, అలాగే అక్రమ నిర్మాణాల వల్ల రోడ్లు చిన్నవైపోయినాయి, కాలువలు చిన్నవైపోయినాయి. దీనివల్ల ట్రాఫిక్ సమస్య మరియు అలాగే పారిశుద్ధ్య సమస్య కూడా చాలా ఉంది. కానీ ఇప్పటి వరకు గత 10-15 ఏళ్లలో ఎటువంటి అభివృద్ధి లేకుండా కేవలం వాళ్ళ ఇష్టానుసారం ఈరోజు అభివృద్ధి చేయడం జరిగింది. ప్రొద్దుటూరులో వందల కోట్లు ఖర్చు చేసినారు, కానీ ఫలితం శూన్యం. వర్షం పడితే శివాలయం సెంటర్ కానీ గాంధీ రోడ్డు కానీ నీటిమయం అవుతాయి. 3 అడుగులు 4 అడుగులు నీళ్ళు వస్తున్నాయి. ఈరోజు అభివృద్ధి ఏం చేశారు? ఆర్ఎన్బి చట్ట ప్రకారంగా ఏదైనా రోడ్ డివైడర్స్ చేస్తే అది కనీసం ఒక 40-50 ఫీట్స్ వెడల్పు ఉండాలి. కానీ ఈరోజు కేవలం 20-30 అడుగుల రోడ్లకు కూడా ఈరోజు డివైడర్లు వేసి ప్రజాధనం వృధా చేసి మరీ ఇబ్బందికరంగా తయారు చేసినారు. ఇది ఎలా ఉందంటే ఒక నరకానికి నకల్లా అయిపోయింది. ప్రొద్దుటూరు గాంధీ రోడ్డు కానీ ఇలాగే శివాలయం సెంటర్లు కానీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ సెంట్రల్ పార్కింగ్ కూడా ఇప్పటికే అనేక సార్లు మాట్లాడడం జరిగింది సెంట్రల్ పార్కింగ్ కూడా. కానీ దీని మీద ఎటువంటి చర్యలు లేవు. ఎందుకంటే నాయకులకు ఉండాలి డ్రైవ్ చేయాలని, కానీ ఇంతవరకు ఆ నాయకులు పట్టలేదు.
మనం చూస్తూనే ఉన్నాం, నాయకులు నిజంగా ప్రజా సమస్యల మీద వాళ్ళు పోరాడి ప్రజా సమస్యలు పరిష్కరించాలంటే ఇన్ని రోజులు ఎందుకు పెండింగ్లో ఉంటాయి? డ్రైనేజ్ వ్యవస్థ లేదు ప్రొద్దుటూరుకు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు చేయలేరు? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు చేయలేరు? ఖచ్చితంగా చేయొచ్చు. ఏమంటే చిత్తశుద్ధి లేదు వాళ్ళకి చేయాలని చెప్పేసి. పారిశుద్ధ్యం చూస్తుంటే అధ్వానంగా ఉంది. ఎక్కడ ఎప్పటికప్పుడు నా వార్డు పరిధిలో ఇక్కడ నేను శానిటరీ ఇన్స్పెక్టర్తో కానీ అక్కడ పనిచేసే వాళ్ళ సిబ్బందితో కానీ ఎప్పటికప్పుడు మాట్లాడుతుంటే అక్కడికక్కడ క్లీన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు దోమల పరిస్థితి చూస్తే విపరీతంగా దోమలు పెరిగిపోయినాయి. దోమల ఫ్యాక్టరీ ఎక్కడ ఉందంటే అది ప్రొద్దుటూరులోనే ఉంది. ఎన్ని విధాలుగా ఇంతవరకే కౌన్సిల్ అనేక సార్లు కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఎటువంటి ఇది చర్యలు తీసుకోవడం లేదు. ఉదాహరణకు ఇప్పుడు మన ప్రొద్దుటూరులో 41 వార్డులు ఉన్నాయి. 41 వార్డులకు గాను దోమలు నియంత్రించే మెషిన్లు ఎన్ని ఉన్నాయి? ఆ పొగ మెషిన్, ఫాగింగ్ మెషిన్స్ కేవలం ఒకటో రెండో. దౌర్భాగ్యం ఏంటంటే వందల కోట్లు ఖర్చు పెట్టినామంటారు, కానీ ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి ఒక మెషిన్ రెండు మెషిన్లతో పని జరుగుతుందా? ఆ ఫాగింగ్ మిషన్ కూడా ఎట్లుంటుంది? వస్తే ఏదో సాంబ్రాణి పట్టినట్టు లేకుంటే అగరబత్తీలు పట్టినట్టు వచ్చి వాటిలలో అట్లా తూతు మంత్రంగా 5 నిమిషాలు ఆ ఫాగింగ్ చేసి వెళ్ళిపోతారు. కానీ దోమలు అయితే అలానే ఉంటాయి. దీనికి చర్యలు ఉండవా? ఏం మిషన్లు పెంచలేరా? మిషన్ ఎంత అయితే అది మహా అంటే 1 లక్ష రూపాయలు అయితే అది తీసుకోండి, 40 మిషన్లు ఓ 50 మిషన్లు తీసుకోండి, ఎంతైతే అది 50 లక్షలే కదా. వాటికి ఒకటి పెట్టండి, ప్రతిరోజు ఫాగింగ్ చేయండి, ప్రజలు ఈ రోగాల బారిన పడరు కదా. మీకు అభివృద్ధి చేయాలనే మీకు ఆ తపన లేదు, కేవలం అధికారంలో ఉండాలా, పెత్తనం చలాయించాలా. ఎన్నికల ముందు టీడీపీ వారు కానీ అలాగే ఇప్పుడు ఉండబడిన ప్రజెంట్ ఎమ్మెల్యే గారు కానీ అనేక అభియోగాలు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద. ప్రభుత్వంలో వచ్చిన 6 నెలల తర్వాత కూడా ఏ ఒక్క అభియోగం మీదైనా ఎంక్వైరీ వేశారా? ఏ ఒక్కటైనా వారు ప్రశ్నించినారా? లేదు. ఏమంటే కేవలం ఎలక్షన్ల ముందు వస్తారు, ఏదో నోటికి వచ్చినట్టు విమర్శించి ప్రజలను ఓట్ల యంత్రాలుగా మార్చుకున్నారు. గమనిస్తూనే ఉన్నాం కదా. అంతలో చిత్తశుద్ధి నిజంగా మాజీ ఎమ్మెల్యే గారు నిజంగా అవినీతి చేసింటే ఎందుకు నిరూపించలేకపోతున్నారు ఈరోజు టీడీపీ వాళ్ళు? అంటే వాళ్ళకు పట్టవు, కేవలం ఎలక్షన్ల ముందు ఏదో ఒకటి చెప్పడం, దానికి తగ్గట్లు ఓట్లు వేయించుకోవడం, ఆ తర్వాత కామ్గా ఉండిపోవడం, ఇదేనా? అంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజలేం తెలివి లేని వారు కాదు, చాలా తెలివంతులు ప్రజలు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ చర్చించుకుంటూ ఉంటారు. ఆ రోజు అన్ని అభియోగాలు చేశారు, ఈరోజు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఏదో ఒక్కటన్నా నిరూపించారా? కనీసం ఏ ఎంక్వైరీ అన్నా వేశారా మీరు? రాష్ట్ర స్థాయిలో కానీ ఇక్కడ లోకల్ పరంగా కానీ ఏదైనా మీరు ఒక్క సమస్యనన్నా దో ఫలానా ఈ అవినీతి ఇక్కడ జరిగిందని చెప్పి మీరు చేశారా?
ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీ అంతర్గత మీ స్నేహతాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీకు ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంది. నువ్వన్న పదవిలో ఉండాలా, నేనన్నా ఉండాలా, ఏదైనా ఎలక్షన్లప్పుడు చూసుకుందాం, తర్వాత నీ పని నువ్వు చేయి, నా పని నేను చేస్తా. ఏమి ఈరోజు ఇసుక మాఫియా జరగడం లేదా? ఈరోజు బ్లాక్లో బియ్యం అమ్మడం లేదా? ఈరోజు గుట్కా ఆడడం లేదా? మట్కా చేయడం లేదా? ఏం జరగడం లేదు? ఏం బుకిల్ వాళ్ళ వ్యవహారాలు వాళ్ళు చేయట్లేదా? ఏం గ్యాంబ్లింగ్ జరగట్లేదా? కేవలం ఎలక్షన్లకు మాత్రమే ఈ పనులు అవుతాయి కానీ ఏ ఒక్కటన్నా అరికట్టారా? ఎమ్మెల్యే గారు వచ్చి ఆ రోజు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లోనే రిజిస్ట్రార్తో ప్రమాణం చేయిస్తారు అవినీతి చేయమని చెప్పేసి. ప్రొద్దుటూరులో కేవలం అదొక్కటేనా గవర్నమెంట్ ఆఫీస్ ఉండేది? వేరే అధికారులు లేరా? వాళ్ళతో ప్రమాణం చేయించలేరా? సరే, ఆ సబ్ రిజిస్ట్రార్ తర్వాత మరో ఇద్దరు వచ్చారు నూతనంగా, వాళ్ళకి చేయించినారా? ప్రమాణం చేయించలేదు. ఈరోజు నేను టీడీపీ పార్టీకి సవాల్ చేస్తా ఉన్నాను. ప్రొద్దుటూరులో 40 వార్డుల్లో 41 వార్డుల్లో ఈరోజు అక్రమంగా బ్లాక్లో బియ్యం అమ్ముతా ఉన్నారు. దీని మీద మీ సమాధానం ఏంటి? ప్రతి రేషన్ షాపు మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులే తీసుకున్నారు. ఈరోజు మీరు ఆ డీలర్లందరినీ కూర్చోబెట్టి వీరు బ్లాక్లో బియ్యం అమ్మట్లేదని చెప్పి మీరు ప్రమాణం చేయించగలుగుతారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. కేవలం మీకు మీ రాజకీయాల కోసం విమర్శలు చేసి ఆ తర్వాత మీరు ప్రభుత్వాల్లోకి వచ్చిన తర్వాత, పదవుల్లో వచ్చిన తర్వాత మీరు ఇవన్నీ మీకు పట్టవు. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, బియ్యం పట్టుబడతా ఉన్నాయి. ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారు? చేపించండి. కేవలం మీకు ఇష్టమైన ప్లేస్లో మీకు ఇష్టమైన అధికారితోనే మీరు మీకు అంటే మీకు నచ్చలేవో నచ్చారో తెలియదు కానీ వాళ్ళ ప్రమాణాలు చేస్తున్నారు. వేరే అధికారులతో చేపియండి. ఏం టీడీపీ వాళ్ళు ఇసుక మాఫియా చేయడం లేదా? చేస్తే చేయట్లేదని ప్రమాణం చేయించగలుగుతారా? ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీనే ఈ రెండు పార్టీలకు ప్రత్యామ్నాయం చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళ ఫ్రెండ్షిప్ అనేది ఇక్కడ తెలిసిపోతా ఉంది ప్రజలకు. వీళ్ళు వారిని విమర్శిస్తారు, వాళ్ళని వీరు విమర్శిస్తారు. నేను నీకు కొట్టినట్టు నేను నటిస్తాను, నువ్వు ఏడ్చినట్టు నటించనే చందాన ఉంది. ఇదంతా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు మనం చెప్పడం జరిగింది, అసెంబ్లీకి మేము పోవట్లేదు, మేము పోవాలంటే మాకు ఇది ప్రతిపక్ష హోదా కల్పిస్తే మేము వెళ్తాము మేము అంటున్నారు. అయ్యా, ఒకరిచ్చేది కాదు, ప్రభుత్వంలో అధికారమైనా ప్రతిపక్షమైనా ఎమ్మెల్యే అయినా ఏదైనా సరే అది ప్రజలు ఇవ్వాలా, ఒకరు పిలిచి ఇచ్చేది కాదు. మీరు అక్కడ ఎంతగా పోవడానికి మీకు అంత భయంగా ఉంటే మీరు రాజీనామా చేయండి.
వేరే వాళ్ళు వచ్చి ఆ ప్లేసుల్లో వచ్చి వాళ్ళు ప్రశ్నిస్తారు. మీరు కేవలం నేను ముఖ్యమంత్రిగానే ఉంటా, ప్రతిపక్ష నేతగానే ఉంటా అని మీరు అనుకుంటే అది తప్పు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏ తీర్పిస్తే ఆ తీర్పును అంగీకరించాలా. మీరు ప్రజలు మీకు ఇది కూడా లేదు, మీరు ఇది కూడా అవసరం లేదని చెప్పి ప్రజలు నిర్ణయించినారు. ఆ నిర్ణయం ప్రకారం మీరు ఉండాలా. అంతేగాని మీరు ఇస్తే మేము వస్తాం, మాకు మైక్ ఇవ్వాలా, వెళ్ళండి అయ్యా. కనీసం మీరు ప్రతిపక్ష నేతగా కాకుండా కనీసం మీ నియోజకవర్గ స్థాయిలో మాట్లాడండి. కనీసం మైక్ ఇయ్యనంటున్నారు, ఒక్కసారన్నా తీసుకోండి, మీ నియోజకవర్గ సమస్యలు మాట్లాడండి, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి మాట్లాడండి. అంటే ఇక్కడ కూడా కనిపిస్తుంది, ఇక్కడ మీ లోబాయ్ గారి సంబంధం ఇక్కడే తెలుస్తూ ఉంది. ఏంటంటే అక్కడ వెళ్తే మైక్ ఇయ్యరు అని చెప్పి మీరు చెప్తున్నారు, వెళ్ళండి, అంతే కదా. ప్రజల తీర్పును మీరు అంగీకరించండి. ఇంకొక మాట అంటారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, ఏమంటారు, ఒక చట్టం తీసుకురావాలా, ఏదన్నా పార్టీ హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకుంటే ఆ ప్రభుత్వాన్ని రద్దు చేయాలా, ఇంకొకసారి ఎలక్షన్ కంటెస్ట్ చేయకుండా చేయాలనుకుంటారు. నేను ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని నేను సవాల్ చేస్తా ఉన్నాను. ఇదే చట్టంలో ఇంకొక అంశాన్ని కూడా పొందుపరిచే మాట మీరు మాట్లాడగలుగుతారా? ఒకవేళ అసెంబ్లీకి పోని ఎడల ఎమ్మెల్యేలు వాళ్ళకు వచ్చే జీతభత్యాలు దాదాపుగా 2 నుంచి 3 లక్షల మధ్యలో వాళ్ళకు ప్రతి ఎమ్మెల్యేకి జీతభత్యాలు వస్తాయి. అది కూడా మీరు అనర్హులు అని చెప్పి మీరు అది కూడా పొందుపరచాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ప్రజల పక్షాన ప్రజల గొంతు కావాలా, అంతేగాని మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము మాట్లాడతాం, మేము మాకు ఆ హోదానే ఉంటే మాట్లాడతామంటే సరిపోదు. ప్రజల్లో, ప్రజాక్షేత్రంలో, ప్రజాస్వామ్యంలో కేవలం మనం ప్రజలు ఇచ్చిన తీర్పుతో మనం మాట్లాడాలి, ప్రజల గొంతు కావాలా, అంతేగాని నాకు ఆ పదవి ఇస్తే మాట్లాడతా, నాకు ఆ హోదా ఇస్తే మాట్లాడతా అనేది ఎంతవరకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పుడు ఈ 11 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ అసెంబ్లీకి వెళ్ళట్లేదు. అలాంటప్పుడు వాళ్ళకు ప్రజా డబ్బు వీళ్ళకు ఆ జీతాలు తీసుకునే అర్హత కూడా లేదు. ఎందుకు తీసుకుంటారా వీళ్ళు? కనీసం సంవత్సరంలో 3-4 సార్లు జరిగే అసెంబ్లీ సమావేశాలు కూడా వీళ్ళు వెళ్ళనప్పుడు వీళ్ళకి జీతాలు ఎందుకు ఇవ్వాలా? ప్రజాధనం ఎందుకు వెచ్చించాలా వీళ్ళకు? కేవలం వీళ్ళు గెలిచి గాలికి వదిలేస్తారా? వీళ్ళ నియోజకవర్గాలకు కానీ రాష్ట్రానికి కానీ? వెళ్ళండి అయ్యా, వెళ్ళండి, కూర్చోండి, వారం రోజులు కూర్చోండి. కనీసం రెండు సార్లన్నా అవకాశం ఇస్తారు కదా, ఓ 10 నిమిషాలన్నా ఇస్తారు కదా మైక్, ఆ 10 నిమిషాలన్నా మాట్లాడండి. సార్ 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 అనాలంటే అక్కడ పోయి తప్పదు. మేము కౌన్సిలర్గా అదే పని చేస్తున్నాం కదా, మేము మాట్లాడుతూనే ఉన్నాం కదా, మా పనులు జరగకుండా మాట్లాడుతూనే ఉన్నాం, ఏదో ఒకటి రోజు జరుగుతానే ధైర్యంతో. మీరు కూడా అలానే చేయాలి సార్. మీరు ఎవరు పిలిచి ఇయ్యరు, అదో ఈ హోదా నువ్వు తీసుకో, ఇది తీసుకో అని చెప్పి ప్రజలు ఇవ్వాలా. ప్రజలు మిమ్మల్ని ఖచ్చితంగా తిరస్కరించారు.
అది గమనించి మీరు ప్రజల పక్షాన ఉండాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు ఒకటే. వీళ్ళిద్దరి ప్రత్యామ్నాయం ఎవరంటే అది కాంగ్రెస్ పార్టీ. వచ్చే రోజుల్లో అనేక సమస్యలు ఉన్నాయి ప్రొద్దుటూరులో కానీ రాష్ట్రంలో కానీ. నియోజకవర్గాల వారీగా ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ప్రతి నియోజకవర్గంలో ప్రతి సమస్య మీద మేము మా గొంతుగా వినిపిస్తాం. మాకు హోదాలతో మాకు పదవులతో అవసరం లేదు. మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడతాం. ప్రజల సమస్యల గురించి మేము మాట్లాడతాం. ఎంతవరకైనా వెళ్తాం, మేము భయపడేది లేదు. ప్రజా సమస్యలు అది పరిష్కరించడానికే ఎల్లవేళలా ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Proddatur Chagalamarri Rayachoti NH 440 హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూరు రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ 3 వెంచర్ అయితే ఉంటుంది. A fully integrated township with clear title and land conversion తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి 2,20,000కే ఇస్తున్నారు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 3.9 సెంట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే solar fencing, grand arch, cement roads, tree planting, power supply, water facility, compound wall తో ఈ వెంచర్ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ, పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కే ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది. ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.